Hello everyone, welcome back to our channel. జీవామృతాన్ని మన మిద్దె తోటలోని మొక్కల కోసం తయారు చేస్తున్నాను, చూద్దాం రండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జీవామృతాన్ని ఏ మట్టిలో అయితే పోస్తామో అందులో ఉన్న వానపాములు చైతన్యవంతమై అన్ని రకాల పోషకాలని మొక్కలకి అందిస్తాయి. జీవామృతాన్ని ద్రవ రూపంలో, ఘన రూపంలో రెండు రకాలుగా తయారు చేస్తాం కదా. ఈరోజు ద్రవ జీవామృతాన్ని మన మొక్కల కోసం తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఆవు పేడని ఒకటిన్నర కేజీ వరకు తీసుకుంటున్నాను, కొంచెం ఎక్కువైనా పర్లేదు. అలానే ఆవు మూత్రము ఒక లీటర్ తీసుకోవాలి. బెల్లం రెండు వందల యాభై గ్రాములు, శనగపిండి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో, రెండు లీటర్ల నీళ్లు మరియు మట్టి తీసుకోవాలి. అంటే ఎర్రమట్టి కానీ పుట్టమట్టి కానీ తీసుకోవాలి. అది గుప్పిడంత కానీ ఒక కేజీ తీసుకున్నాను నేను. ఒక ప్లాస్టిక్ బకెట్ తీసుకున్నాను. ఈ బకెట్లో అన్నీ ఒక్కొక్కటిగా అందులో వేసేసుకుందాం. ఆవు పేడ మరియు ఆవు మూత్రంతో తయారు చేయబడిన ఈ ద్రవ జీవామృతంలో కోటాను కోట్ల సూక్ష్మజీవులు అందులో ఉంటాయి. ద్రవ జీవామృతం పంటలకి బలాన్ని ఇస్తుంది. ఇక్కడ నేను ఆవు పేడ, ఆవు మూత్రము, తర్వాత రెండు లీటర్ల వాటర్ని యాడ్ చేస్తున్నాను. పావు కిలో బెల్లాన్ని మనం రెడీ చేసుకున్నాం కదా, అది కూడా అందులో వేసుకోవాలి. తర్వాత శనగపిండిని అందులో వేస్తున్నాను. మట్టిని కూడా అందులో వేస్తున్నాను. ఈ మట్టి ఒక కేజీ ఉంది కదా, కేజీ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక రెండు చేతులతో దోసెడంత మట్టిని తీసుకుని అందులో వేసుకోవచ్చు. పదార్థాలన్నీ అందులో వేసేసాం కదా. ఇప్పుడు ఒక కర్ర తీసుకుని దాన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతూ ఉండాలి. ఓన్లీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మాత్రమే తిప్పాలి, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ అందులో డెవలప్ అవుతుంది. ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇలా రొటేట్ చేస్తూ తిప్పుకోవాలి. అందులో వేసిన పదార్థాలన్నీ బాగా కలిసే వరకు కర్రతో తిప్పుకొని ఒక పల్చని క్లాత్ దాని మీద కప్పుకొని నీడలో ఉంచాలి, ఎండలో మాత్రం ఉంచొద్దు. ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి దాన్ని కలుపుకొని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఇది రెండో రోజు పై పొర ఎలా ఉందో చూశారు కదా. ఇప్పుడు దీన్ని కూడా మనం క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే, అంటే కుడి నుంచి ఎడం వైపు అన్నీ కలిసేలాగా బాగా తిప్పుకోవాలి. రోజుకి రెండు సార్లు, అంటే ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తిప్పుకొని మళ్ళీ క్లాత్ వేసి కప్పేసి పక్కన పెట్టుకోవాలి.
ఇది మూడవ రోజు క్లాత్ని తీస్తున్నాను. నేను రెండు పూట్ల కలిపేది చూపించట్లేదు, ఒక్కసారి కలిపేది మాత్రమే వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో అన్నీ కలిసేలాగా తిప్పుకోవాలి. ఆవు పేడలో కోటాని కోట్ల సూక్ష్మజీవులు ఉంటాయి కదా, అందులోనే మనం బెల్లము మరియు శనగపిండి కూడా వేసాము. ఆ సూక్ష్మజీవుల్ని రెట్టింపు చేస్తాయి. ఇది మురగబెట్టడం ద్వారా సూక్ష్మజీవులన్నీ రెట్టింపు అవుతాయి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ పల్చని క్లాత్ వేసి నీడలో పెట్టుకోవాలి. ఇది నాలుగో రోజు. మనం క్లాత్ని తీసి మురిగిన ఈ ద్రవ జీవామృతాన్ని కర్ర తీసుకుని అన్నీ కలిసేలాగా తిప్పుకుందాం. ఇలా నాలుగు రోజులు మురిగిన తర్వాత ఈ ద్రవ జీవామృతాన్ని మనం మొక్కలకు అందిస్తాం. ఈ జీవామృతం మొక్కలకి బలాన్ని ఇస్తుంది. ప్రకృతి వ్యవసాయంలో రైతులు ఏ రకమైన ఎరువులు లేకుండా జీవామృతాన్ని మాత్రమే పంటలకు అందిస్తూ ఉంటారు. ఇది వారికి ఎంతో లాభంగా ఉంటుంది. ఇలా నాలుగు రోజులు మురగబెట్టుకున్న జీవామృతాన్ని నాలుగో రోజు నుంచి మనం పదిహేనో రోజు వరకు వాడాలి. ఇది ఎంత క్వాంటిటీ వాడాలి అంటే దీన్ని డైరెక్ట్గా వేయకుండా ఇరవై లీటర్లకి ఒక లీటరు జీవామృతాన్ని అందులో అందించాలి. ఇరవై లీటర్ల నీటిలో ఒక లీటరు జీవామృతాన్ని అందులో వేసుకొని మన మొక్కలకి అందించుకోవచ్చు. ఈ ద్రవ జీవామృతాన్ని మొక్కలకు అందించేటప్పుడు కుండి తడిగా ఉండేట్టు చూసుకోవాలి. ఇది అందుకని నేను కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ఈ జీవామృతాన్ని ఆ కుండీలో పోస్తున్నాను. చూశారు కదండి, జీవామృతాన్ని మన మిద్దె తోటలోని మొక్కల కోసం ఎలా తయారు చేసుకున్నాను. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.